మేము డైరెక్టర్ అయినప్పుడు మా సాగర్, మా గురువు గారు ఎంత హ్యాపీ ఫీల్ అయి ఉంటారో ఆయన హ్యాపీని ఇప్పుడు నేను ఎంజాయ్ చేస్తున్నాను, నిజంగా చెప్తున్నాను. Next Diwakar, one of the my follower. తను దర్శకత్వ శాఖలో నాకు తిరగబడ స్వామి నుంచి పరిచయం. నేను ఎంత కష్టపడ్డానో నా వెనకుండి ఎంత కష్టపడ్డాడు. రైటరే కాదు, డైరెక్టర్ కాకుండా రైటర్ క్వాలిటీస్ కూడా ఉన్నాయి. దుబాయ్ నుంచి కేవలం సినిమా మీద వ్యామోహంతో వచ్చి తన ఇప్పుడైతే 4 లక్షలు 5 లక్షలు తీసుకున్నాడు దుబాయ్లో ఉంటే పర్ మంత్. కానీ సినిమా మీద వ్యామోహంతో వచ్చి కష్టపడుతున్నాడు.
మేకప్ మెన్ అయ్యుండి మేకప్ మెన్ అనే పేరుతో సినిమా తీయడానికి పూనుకున్న మా కుమార్ గారికి అతి కొద్ది పరిచయంలో దివాకర్ గారితో మంచి ఇంటెలిజెంట్, కొంచెం రచన సైడు చాలా ఉత్సాహంగా ఉన్నాడు, బాగా రాస్తున్నాడు కూడా. నేను కొన్ని రోజులు తనతో రూమ్లో ఉండాల్సి వచ్చింది. ఉన్నప్పుడు తన భావాలు పంచుకున్నప్పుడు నేను డెఫినెట్గా ఇతను మంచి టాలెంటెడ్, విషయం ఉన్నవాడు, డెఫినెట్గా పైకి వస్తాడు అనే ఉద్దేశం నాకు కలిగింది. కాకపోతే ఫస్ట్ పిక్చర్కే మేకప్ మెన్ అని టైటిల్ పెట్టడంలోనే ఒక చేంజ్ ఉంది, ఒక కొత్తదనం ఉంది. డెఫినెట్గా బాగా తీస్తాడు, తీయాలని కోరుకుంటూ.
ఇంతకుముందుకు చాలా చిన్న చిన్న చిత్రాలు ఏదో చేసేది, కానీ ఈసారి ఒక మంచి కాంబినేషన్ తోటి, ఒక మంచి పెద్ద ప్యాడింగ్ తోటి, మంచి టెక్నీషియన్స్ తోటి సినిమా తీయడం నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మా కుమార్ ఓ ఏఎం రత్నం, ఓ జయకృష్ణ లాగా ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా దివాకర్ కూడా మంచి డైరెక్టర్లు రవికుమార్ గారి దగ్గర, భరత్ గారి దగ్గర, మరియు ఘట్కాచలం గారి దగ్గర వర్క్ చేయడం అంటే నిజంగా టాలెంట్ ఉండడని మనకు తెలిసిపోతుంది. అతను కూడా ఫస్ట్ పిక్చరు, మరి ఎక్కడో దుబాయ్లో ఉద్యోగం చేసుకొని మానుకొని చిత్ర పరిశ్రమకు వచ్చినంటే అతని ప్యాషన్ ఏందో మనకు తెలుస్తుంది. కాబట్టి ఈ చిత్రం మంచి హిట్ ఇస్తాడని నమ్మకం ఉన్నది. అతను కూడా మంచి గొప్ప ఫ్యూచర్ ఉండాలి మరియు వాళ్ళ గురువులను మించిన శిష్యుడు కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ మేకప్ మెన్ జీవితం కానీ, దాని కథ నేపథ్యం కానీ, వాళ్ళ బాధలు కానీ, వాళ్ళకు సంబంధించినటువంటి ఇంతవరకు ఎక్కడా రాలేదు, ఏ సినిమా రాలేదు. కాబట్టి ఇదే మొట్టమొదటి సినిమా అవుతుంది, ఇదే ఒక దారి పరిచేటువంటి చిత్రంగా మిగిలిపోతుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఎండిన వాగు చినుకులు రాలి పరుగులు తీసి పారదా, ఆకులు రాలిన చెట్టేదైనా ఆమనికెదురు చూడదా, గగనాన నిండు జాబిలి వెలుగు నీవులే, ఏ మబ్బు తెరలు ఆపలేవులే. ఈ చిత్రం విజయాన్ని ఏదీ ఆపలేదు, అంత గొప్పగా ఉంది చిత్రకథ. Thank you so much. Thank you.
Ranjith. Professionally నేను అడ్వకేట్, ప్యాషనేట్లీ యాక్టర్. నేను ఒక 15 ఫిలిమ్స్లో యాక్ట్ చేశాను. సో లాస్ట్ ఒక 1.5 ఇయర్ బ్యాక్ ఐక్యూ అనే ఫిలిం అనంతపూర్లో ప్రొడ్యూస్ చేసి తీయడం జరిగింది. దానికి మా దివాకర్ కోడైరెక్టర్గా చేశారు, ఘటికాచలం అన్న రైటర్గా ఉన్నారు. సో అప్పటి నుంచి 1.5 ఇయర్ నుంచి దివాకర్తో జర్నీ చేస్తున్నాను. సో తన ఐడియాస్ కానీ, తన ప్యాషన్ కానీ, తన క్రియేటివిటీ కానీ అంటే చాలా కొత్తగా ఇన్నోవేటివ్గా ఉంటుంది. మామూలుగా ఎప్పుడు మాట్లాడినా కూడా సినిమా గురించే మేము చాలాసేపు మాట్లాడుకునే వాళ్ళం. సో జస్ట్ 2 days back phone చేసి, అన్న నాది ఒక ఫిలిం స్టార్ట్ అవుతుంది, మీరు దీంట్లో ఉన్నారు, మీరు ఖచ్చితంగా పూజకి రావాలి అని అన్నాడు. I felt so happy. అంటే ఇట్లా ఫిలిం ఇండస్ట్రీలో ఇట్లా గుర్తుపెట్టుకొని టాలెంట్ ఉన్న వాళ్ళని పిలిపించి పని ఇవ్వడం చాలా అరుదుగా జరుగుతుంది. సో తన మంచి మనసే ఈ సినిమాని చాలా పెద్ద స్థాయికి తీసుకెళ్ళి I'm very confident ఈ అబ్బాయి చాలా బాగా చేశాడని.
నాకు కథ చెప్పారు. అంతర్లీనంగా ఒక అంత గొప్ప సందేశం ఉందండి. ఆయన చెప్పిన కంటెంట్ని నేను యథాతథంగా చెప్పను, కానీ ఆ కంటెంట్ చెప్తారు. ఇంటి నుంచి బయటకు వచ్చిన ప్రతివాడు మేకప్ మ్యానే అనే సందేశం అంతర్లీనంగా ఉంది సార్ ఈ సినిమాలోని. ఒక టీనేజ్ అమ్మాయిని పడేయడానికి టీనేజ్ అబ్బాయి వాళ్ళలో ఉన్న ఒరిజినల్ క్యారెక్టర్ మీద ఒరిజినల్ క్యారెక్టర్కి మేకప్ వేసి ఆడి కాని వాడిని ఇంకోటిని చూపించాలి, అప్పుడే ఆ అమ్మాయి ఇంప్రెస్ అవుతుంది. అలాగే ఒక బాస్, ఒక కింది ఉద్యోగి బాస్ను ఒప్పించడానికి రకరకాల మేకప్లు, రకరకాల పాత్ర వేయాల్సి వస్తుంది. ఇలా అంతర్లీనంగా ఒక సందేశం ఉంటూ ఆ గొప్ప కథ చెప్తున్నారని నేను విన్నాను కదా. అలాగే ఫస్ట్ సినిమా అనగానే అది లవ్ స్టోరీనో లేకపోతే ఒక సేఫ్ జానర్లో ఒక చిన్న కమర్షియల్ ఎలిమెంట్స్తో సినిమా చేయకుండా ఒక చిన్న కాన్సెప్ట్ ఓరియంటెడ్గా సినిమా చేయడంలోనే ఆయన ప్రయత్నం గొప్పదని అర్థమైపోయింది. సో మీరందరూ ఆశీర్వదించాలి. అంటే మరుగున ఉన్న ఇలాంటి టాలెంట్ని డెఫినెట్గా ఆశీర్వదిస్తారని నమ్ముతూ ఎంటైర్ టీంకి అందరికీ ఆల్ the best అండి.
అంటే ఒక 10-15 సంవత్సరాల నుంచి మేకప్ మ్యాన్ కష్టాలు, వాళ్ళ బాధలు, వాళ్ళ సంతోషాలు, ఇవన్నీ సినిమా తీయాలనే ఆలోచన ఉంది. చాలామందిని అడిగా, నాకు సినిమా చేసి పెట్టండి, చేసి పెట్టండి. ఎవరు నా కథ రాయలేదు. లాస్ట్కు దివాకర్కి చెప్పా, దివాకర్ కథ రాశాడు, డైరెక్షన్ చేస్తున్నాడు అతనే. మా వాసు గారు కెమెరామెన్గా, డిఓపిగా అది చేస్తుండు. ఆయన సహకారము, ఇక్కడ ఉన్న పెద్దలందరి సహకారంతో ఈ సినిమా చేస్తున్నాండి. Thank you.
అందరికీ నమస్కారం. గుడ్ మార్నింగ్ అండి. అందరికీ నమస్కారం. నా పేరు శ్రీకాంత్. ఇది లీడ్ రోల్గా నా first film. First of all ఇక్కడికి వచ్చిన డైరెక్టర్ ఏఎస్ రవికుమార్ చౌదరి సార్కి, అలాగే ఘటికాచలం గారికి, భరత్ పారేపల్లి గారికి, ఓకే ఓకే లయన్ సాయి వెంకట్ గారికి, సార్ అందరికీ, ఇక్కడికి వచ్చిన గెస్ట్స్ అందరికీ thank you so much bless చేయడానికి వచ్చినందుకు. అలాగే మీడియా వాళ్ళందరికీ thank you so much. చాలా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్లా ఎంతమంది వస్తారని. Thank you so much. చాలా హ్యాపీగా ఉంది. ఏమీ కట్ చేయకుండా అన్నీ పెట్టండి, ఎందుకంటే రేపొద్దున యూట్యూబ్లో చూసుకున్నప్పుడు అసలు మనది ఉందా లేదా అని టెన్షన్ లేకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందే చెప్పేస్తున్నాను. సో ఈ సినిమాలో నాకు మెయిన్గా నన్ను సెలెక్ట్ చేసుకొని అసలు అంటే అన్ఎక్స్పెక్టెడ్గా నాకు ఒక ఆపర్చునిటీ ఇలా ఇంత మంచి స్క్రిప్ట్ తోటి వస్తుందని, ఇంత మంచి టీంతో వస్తుందని మా డైరెక్టర్ దివాకర్, సో తను నాకు ఇంత మంచి స్క్రిప్ట్ ఇస్తా అంటే నేను ఎవరికి, మనం ఇప్పుడు అప్కమింగ్ కాబట్టి మనం ఈ స్క్రిప్ట్ కావాలి, ఆ స్క్రిప్ట్ కావాలి, మనం ఈ స్టోరీతో రావాలి అని చెప్పి ఏం అనుకోం కదా. సో నేను ఎప్పటి నుంచో నాకు కామెడీ అంటే చాలా ఇష్టం. Because of మావయ్య ఎప్పటి నుంచో కామెడీ నుంచే వచ్చారు కాబట్టి కామెడీ అంటే బాగా ఇష్టం. అనుకోకుండా ఈ స్టోరీ నా దగ్గరికి వచ్చింది, నేను ఇమ్మీడియట్గా ఓకే చెప్పేశాను. నన్ను సెలెక్ట్ చేసుకున్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మా డైరెక్టర్ దివాకర్కి, అలాగే మా ప్రొడ్యూసర్ కుమార్ సార్కి, ఈ స్టోరీకి హెల్ప్ చేసిన ఘటికాచలం సార్ డైరెక్టర్ ఘటికాచలం గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. Bless చేయండి, ఇంకా మీ ముందుకు రావాలి, మిమ్మల్ని కలవాలి, మీతో చాలా మాట్లాడాలి. Thank you so much. Thank you.
నాకు ఎప్పుడు సపోర్ట్గా బ్యాక్ బోన్గా ఉన్న రవికుమార్ చౌదరి సార్కి, అలాగే ఘటికాచలం సార్కి. ఎప్పుడు ఘటికాచలం సార్కి నాకు స్క్రిప్ట్ నుంచి A to Z చిన్నపిల్లలాగా ఇంటి దగ్గర కూర్చొని నేర్పించారు. సార్ ఏంటి షార్ట్ టు షార్ట్ ప్రతిదీని, అంటే షూటింగ్కి వెళ్ళక ముందు ఇంటి దగ్గర కూర్చొని స్క్రీన్ ప్లేతో సైతం దగ్గరుండి నేర్పించారు అతనే. స్క్రీన్ ప్లేలో అతనికి అతనే సాటి, అతనికి తెలుసు మీ గురించి. ఇంకా ఈ సినిమా ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే బ్యాక్ సైడ్ పోస్టర్ ఉంది, అక్కడ నుంచే సినిమా స్టార్ట్ అవుతుంది. అందరూ ఏదో యూత్ ఇక్కడ నుంచి ఫ్రంట్లో అందరూ వెళ్తారు అనుకుంటారు, కానీ సినిమా స్టార్ట్ అయ్యేదే అక్కడ మేకప్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా ఏం చెప్పాలా చెప్తాను, కొంచెం నాకు కొంచెం ఓకే. ఇంకా కంటెంట్ విషయానికి వస్తే, పుట్టిన ప్రతి వారికి వాళ్ళ అమ్మే ఫస్ట్ మేకప్ మ్యాన్, అదే ఈ సినిమా కాన్సెప్ట్. ఇంకా నెక్స్ట్ ఏం చెప్తా అర్థం కావట్లేదు. Okay okay, thank you so much. And భర్త పారేపల్లి సార్ గారు వచ్చారు, చాలా thanks. అలాగే సాయి రామ్ సార్ గారు, ఇంకా అందరూ thank you, thank you so much. అలాగే మీ మీడియా మిత్రులు కూడా ఓకే సార్.